Telugu world visit subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మధుమేహం, షుగర్ ఈ రోజుల్లో అందరినీ వేధిస్తున్న సమస్య. రక్తంలో గ్లూకోజ్ అధికంగా ఉంటే దానిని షుగర్ వ్యాధిగా గుర్తిస్తారు. షుగర్ వ్యాధి సాధారణంగా అధిక ఆహారం వల్ల, శారీరక శ్రమ లేకపోవటం వల్ల, అదేవిధంగా ఈ రోజుల్లో ఉద్యోగాల వల్ల లేక వేరే కారణాల వల్ల మానసిక ఒత్తిడికి గురి అవటం మరియు వివిధ రకాల ఆహారపు అలవాట్ల వల్ల షుగర్ వ్యాధి రావటానికి ఆస్కారం ఉంటుంది. కానీ షుగర్ వ్యాధిని సహజ సిద్ధంగా మన ప్రకృతి ప్రసాదించిన వాటితో షుగర్ రాకుండా మరియు వచ్చినా తగ్గించుకోవచ్చు అని నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. కాకరకాయ రసంతో షుగర్ని కంట్రోల్ చేయవచ్చు అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. కాకరకాయలో విత్తనాలు తీసివేసి జ్యూస్ చేసి ఉదయం పూట పరగడుపున త్రాగుతుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాదు, కాకరకాయ కూరను తినటం చాలా మంచిది. ఉసిరికాయతో షుగర్ వ్యాధికి చెక్ పెట్టవచ్చు అంటున్నారు వైద్య నిపుణులు. మూడు ఉసిరికాయలు తీసుకుని అందులో విత్తనాలు తీసివేసి గ్రైండ్ చేసి జ్యూస్ చేసుకుని పరగడుపున త్రాగుతుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. నాలుగు దాల్చిన చెక్కలను నీళ్లలో వేసి బాగా మరిగించి ఆ నీళ్లు త్రాగటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. పది మామిడాకులను తీసుకుని నీళ్లలో వేసి రాత్రంతా ఉంచి ఉదయాన పరగడుపున ఆ నీళ్లు త్రాగితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. పరగడుపున వేపాకు రసం ఒక స్పూన్ త్రాగుతుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. కలబంద జ్యూస్ కూడా షుగర్ను కంట్రోల్లో చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. ప్రతిరోజు ఒక జామ పండు తింటుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ప్రతిరోజు గ్లాసు వేడి నీళ్లలో నిమ్మరసం కలుపుకొని పరగడుపున త్రాగుతుంటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అదేవిధంగా రాగి జావను తరచూ త్రాగటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకు మంచి ఫలితం ఉంటుంది మరియు ఎముకలు గట్టిగా అవుతాయి. ఇలాంటి పద్ధతులను ఉపయోగించి షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.